కొడుకా నా కన్నా, రారా నాన్న, నా బంగారు కొండ అంటూ ఆ తల్లి రోదన చూసే వారికి ఆవేదన కలిగింది. దేశం దేశం అంటూ ఆ దేశం కోసమే ప్రాణమిచ్చావా బిడ్డ అని గుండెలు బాదుకుంటున్న ఆ మాతృమూర్తిని ఆపడం ఎవరి తరం కాలేదు. కొడుకు భవిష్యత్తుని ముష్కరులు ఒక్క నిమిషంలోనే చెరిపివేసిన ఘటనను తలుచుకుంటూ బిక్కుబిక్కుమంటున్న ఆ తల్లిని చూసి చలించని హృదయం లేదు. బతికితే సైనికుడిగానే బతుకుతా, చస్తే సైనికుడిగానే చస్తా అన్న మురళీనాయక్ మాటలను తలుచుకొని బంధుమిత్రులు రోధించిన తీరుతో ఊరంతా గొల్లుమన్నది. యురిలో ఉగ్రవాద దాడిలో వీరమరణం పొందిన ఆర్మీ జవాన్ మురళీనాయక్ స్వస్థలమైన ఏపీలోని కల్లితండలో కనిపించిన హృదయ విదారక దృశ్యాలు ఇవి. శ్రీ సత్యసాయి జిల్లా కల్లితండలో రోధిస్తున్న అగ్నివీర్ మురళీనాయక్ తల్లి, కుటుంబ సభ్యులు ఇన్సెట్లో మురళీనాయక్. నేను ఒక్కటి చెప్తున్నా తల్లి, నీ కన్నీరు తూడ్చుకో, గర్వపడు. చిచోరగాన్లను కంటుంది దేశం, తంబాకు తినే చిచోరగాన్లను కంటుంది, బార్ షాపుల పొంటి తిరిగే చిచోరాల కంటుంది ఈ దేశం. మత ఉన్మాదంతో ఇంటి పక్క మనిషినే హతమార్చే చిచోరాల చిచోరగాన్లను కంటాన్లు అనేక మంది తల్లులు. కానీ నువ్వు కన్నది ఒక వీర జవాన్ను కన్నావు. కాబట్టి ఈరోజు నీవు కన్నీళ్లు కార్చొద్దు, నీ హృదయం గర్వంతో ఉండాలి. నువ్వు గర్వంగా చెప్పు, నేను వీరుణ్ణి కన్నా అని చెప్పు, ఒక చిచోరగాన్ని కనలేదని చెప్పు, ఒక కుల ఉన్మాదిని కనలేదని చెప్పు, ఒక మత ఉన్మాదిని కనలేదని చెప్పు. భారత మాతవైన నువ్వే, భారత మాత అంటే రూపం లేదు, నువ్వే భారతమాతవి. ఎందుకంటే ఈ భారతమాతే ఈ భారతదేశాన్ని కాపాడుకోవడానికి ఒక భారత వీరుణ్ణి కానీ ఈ దేశానికి దత్తత ఇచ్చి పంపినవని అనుకో. కాబట్టి నీ కన్నీరు బొట్టొక్కటి కూడా కారొద్దు. నువ్వే భారతమాతవు, నువ్వు కన్నది వీరుణ్ణి కన్నావు, నువ్వు కన్నది వీరుణ్ణి కన్నావు. తంబాకులు బుక్కి చనిపోతాను, సిగరెట్లు తాగి చనిపోతాను, గుడంబ తాగి చనిపోతాను, మందు ఏం మందు బా ఇదే బ్రాండీ విస్కీ ఇవి తాగి చనిపోతాను. అట్లాంటి చిల్లరగాన్లు దేశానికి అక్కర రాకుండా చనిపోతా అంటే నీ కొడుకు దేశభద్రతలో భాగంగా మా కోసం ప్రాణాలు అర్పించాడు. కాబట్టి నువ్వు గర్వపడవలసిందే. నిన్ను చూసి మాలాంటి వాళ్ళమంతా ఒక వీర నారి వీర మాతగా మేము కొనాడతాం. ఒక్కటమ్మా, ఒక్కొక్కడు తల్లిదండ్రులు కని తల్లిదండ్రులు కని సమాజాన్ని బాగు చేయడానికి బాగు చేయమని పంపితే ఒకడు ఆమె లవ్ చేయలే అని చస్తాడు, ఒకడు ఈమె లవ్ చేయలే అని చస్తాడు. ఆడోళ్ళ కోసం చనిపోయేటోళ్ళ కంటే దేశం కోసం చనిపోయిన నీ కొడుకు గొప్పోడు కదా.
దేశం కోసం చచ్చిపోయింది నీ కొడుకు. లవ్లో పడి ఆడదాని ప్రేమ కోసం చచ్చిపోలే, ఆడది మోసం చేస్తే చచ్చిపోలే, వ్యసనాలకు అలవాటు పడి చచ్చిపోలే నీ కొడుకు. కాబట్టి నువ్వు మహావీరుణ్ణి అన్నావు. ఆ మహావీరుడు ఈరోజు ఈ భారతదేశాన్ని కాపాడడానికి ముష్కరుల దాడుల్లో తెగించి కొట్లాడి వీరమరణం పొందింది. కాబట్టి నువ్వు వీరుణ్ణి కన్నావు. నువ్వు ఎట్టి పరిస్థితుల కన్నీరు గార్చొద్దు.